Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు మొదటి కీర్తన 3వ చరణాన్ని చదువుకుందాం. అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. ప్రియులారా, గత ధ్యానములో దేవుని ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని మనం చూశాం. దేవుని బిడ్డలు దేవుని వాక్యాన్ని చదవాలి, చదివిన దానిని నెమరు వేసి ధ్యానించేవారుగా ఉండాలి. అప్పుడే దేవుని వాక్యము నుండి జీవమును పొందుకోగలం. యేసు ప్రభు వారు సాతానును శోధనలో ఎదుర్కొనేటప్పుడు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకును అని చెప్పాడు. అంటే దేవుని వాక్యము మనలను బ్రతికించేది. నేటి చదవబడిన చరణములో దేవుని వాక్యాన్ని చదివేవారు, ధ్యానించేవారు నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు లాంటివారు. నీటి కాలువల యోరన అంటే ఏమిటి? నీరు ఎక్కడ ప్రవహిస్తుందో ఆ ప్రదేశం, అదే నీటి కాలవల యోర. ప్రియులారా, దేవుని వాక్యము నీరుతో పోల్చబడింది. నీరు ఎక్కడ ప్రవహిస్తుంది? దేవుని వాక్యము ఎక్కడ ప్రకటించబడుతుందో అదే నీరు ప్రవహించు చోటు, అంటే దేవుని మందిరం అన్నమాట. దేవుని బిడ్డలు దేవుని మందిరములో నాటబడాలి. అనగా దేవుని మందిరానికి క్రమముగా వస్తూ దేవుని బిడ్డలు దిట్టమైన చోట కొట్టబడిన మేకువలే దేవుని మందిరములో స్థిరంగా ఉండాలి. ఈరోజు చాలామంది దేవుని మందిరములో నాటబడలేదు. 92వ కీర్తనలో నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తారు అనుంది. ఎందుకు వారు మొవ్వు వేస్తారు? 13వ చరణంలో వారు యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు అని మనం చూస్తాం. నీతిమంతులు మొవ్వు వేస్తున్నారంటే కారణము వారు దేవుని మందిరములో నాటబడ్డారట. అంటే దేవుని మందిరానికి నమ్మకంగా వెళ్ళాలి. దేవుని మందిరము నదీ ప్రవాహ స్థలం. అక్కడ దేవుని యొక్క వాక్య ప్రవాహం ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయంలో దేవుని దూత యెహెజ్కేలును మందిర గుమ్మమునకు తీసుకువచ్చాడు. యెహెజ్కేలు చూచినప్పుడు మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండినట్లు కనిపించింది. ఇప్పుడు దేవుని మందిరమే దేవుని జీవజల నదులు ప్రవహించు ప్రదేశం. ఎవరైతే మందిరములో నాటబడతారో వారు ఆకువాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ప్రియులారా, ఈరోజు అనేక మందికి ఋతువుల ప్రకారంగా జరుగుటలేదు. వివాహ వయసు వచ్చినా వివాహము జరగకుండా ఉండిపోతున్నారు. పిల్లలు పుట్టాల్సిన వయసులో పిల్లలు పుట్టడం లేదు. ఇంకా మరికొద్ది మందికి ఉద్యోగం చేసే వయసులో ఉద్యోగం రావటం లేదు. తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె దేవుని బిడ్డలు ఉండాలి అంటే వారు దేవుని మందిరానికి నమ్మకంగా వెళ్ళేవారుగా ఉండాలి. అనగా దేవుని మందిరములో నాటబడాలి. దావీదు భక్తుడు, కోరహు కుమారులు వీరందరూ దేవుని మందిరములో జరిగే ప్రార్థనలకై ఆసక్తి చూపారు. ఉదాహరణకు 42వ కీర్తన 2వ చరణంలో దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదనో, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడదనని కోరహు కుమారులు ఆశిస్తున్నారు. ఆ కోరహు కుమారులే 84వ కీర్తనలో దేవుని మందిరావరణములు చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది అంటూ దేవుని మందిర ప్రవేశం కొరకై ఆశిస్తూ ఉన్నారు. ఇక దావీదు మహాశయుడైతే 122వ కీర్తనలో యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ఈ విధంగా భక్తులు దేవుని మందిరమునకు వెళ్ళాలని అమితాసక్తితో జీవించారు. ఈ మాటలు వింటున్న మీరు దేవుని మందిరానికి క్రమంగా వెళ్తారా, లేదా జ్ఞాపకం వచ్చినప్పుడు వీలున్నప్పుడు వెళ్తారా? మనము నాటబడిన వారముగా ఉండినప్పుడు పరలోకములోని సింహాసనము దగ్గర ఉన్న జీవజల నది దేవుని వాక్యము ద్వారా నీ హృదయములోనికి ప్రవహించినప్పుడు మీరు చిగురిస్తారు, మొవ్వు వేస్తారు, ఫలిస్తారు. అటువంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ మందిరములో నాటబడిన అనుభవాన్ని గురించి మీరింతవరకు మాతో మాట్లాడారు. ఈ మాటలు వింటున్న వీక్షకులు దేవుని మందిరములో నీ వాక్యమును విని ఆశీర్వదించబడే కృపను అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.